Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం అమరావతిలోని N4 road దగ్గర అయితే ఉన్నాము. ఈ N4 రోడ్డుకి సంబంధించి మనం 3 మంత్స్ బ్యాక్ అయితే అప్డేట్ ఇచ్చాము, పనులు మొదలైనవి అని చెప్పి. అప్పుడు ఈ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు ఈ రోడ్డుకు సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులన్నీ చేసుకొని రెడీగా అయితే చేశారు. ప్రజెంట్ ఇప్పుడు ఈ N4 రోడ్డుకి సంబంధించిన పనులు అయితే కంటిన్యూగా జరుగుతున్నాయి. ఇటు పక్క వచ్చేసి ఈ బ్రిడ్జిల నిర్మాణం కోసం మౌల్డ్స్ అన్ని రెడీ చేసుకొని వాటికి సంబంధించిన వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే రైట్ సైడ్ వైపు ఈ కాంట్రాక్ట్ సంస్థకి సంబంధించిన బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం అయితే చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ నుండి అటువైపు వెంకటపాలెం వైపు అయితే ఈ పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు N4 రోడ్డుకి సంబంధించి. ఈ N4 road వచ్చేసి ఎర్రబాలెం దగ్గర నుండి స్టార్ట్ అయ్యి వెంకటపాలెంతో E2 రోడ్లోకి వెళ్ళి కలిసి ఎండ్ అయిపోతుంది. దీనికి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకైతే వచ్చింది. ప్రెసెంట్ నేను ఈ N4 రోడ్డుకి సంబంధించిన ఏమేమి పనులు జరుగుతున్నాయి, అలాగే ఈ కొండవీటి వాగు, పాలవాగు క్రాస్ అయ్యేటప్పుడు బ్రిడ్జ్ నిర్మాణం ఎక్కడ చేయబోతున్నారు అనేది చెప్పి మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను N4 రోడ్డుకి సంబంధించి. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ N4 రోడ్డుకి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ N4 road వైపు పాలవాగు, కొండవీటి వాగు రెండు వాగులు అయితే క్రాస్ అవుతున్నాయి. ఆ క్రాస్ అవుతున్న చోట ఈ బ్రిడ్జిల నిర్మాణం కోసం ఇక్కడ ప్రీకాస్ట్ సెగ్మెంట్లు అయితే తయారు చేస్తున్నారు. ఆ వర్క్స్ అంతా జరుగుతుంది, అదంతా మీరు చూడొచ్చు. ఇక్కడ రెండు భారీ క్రేన్లు, అలాగే కొంత మిషనరీస్ అయితే తీసుకొచ్చారు. అలాగే ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్లు తయారు చేయడం కోసం కొన్ని మోల్డ్స్ ని కూడా రెడీగా పెట్టుకున్నారు. ఆ మోల్డ్స్ లోనే ఈ ప్రీకాస్ట్ సెగ్మెంట్లు అయితే తయారు చేస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు ఇక్కడ. అలాగే రైట్ సైడ్ వైపు BSCPL అనే కాంట్రాక్ట్ సంస్థ ఒక బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం కూడా చేశారు.